Hi friends, welcome back to Paaru Naresh Recipes. నేను పారిజాత. ఇవాల్టి మన స్పెషల్ రెసిపీ వచ్చేసి meal maker masala curry. ఈ కర్రీ టేస్ట్ అనేది అచ్చం మటన్ తిన్న ఫ్లేవర్తోనే చాలా బాగుంటుందండి. మీరు ఒక్కసారి ఈ కూర టేస్ట్ చేశారంటే ఇంకా ఎప్పుడు కూడా ఇదే విధంగా చేస్తుంటారు. ఇది అన్నం, చపాతీ, బగారా రైస్ ఇలా ఎందులోకైనా చాలా బాగా సెట్ అయిపోతుంది. సో మరి మంచి టేస్టీగా ఈ మీల్ మేకర్ మసాలా కూరని ఇంతకీ ఎలా చేయాలో ఆ ప్రాసెస్ని ఇప్పుడు చూసేద్దాం. దీనికోసం ముందుగా ఒక గిన్నెలోకి ఒక రెండు మూడు కప్పుల నీళ్ళని వేడి చేసి తీసుకుందాం. ఇలా వేడి చేసిన నీళ్ళలోకి ఒక కప్పు వరకు మీల్ మేకర్లను యాడ్ చేసుకోవాలి. ఇలా మీల్ మేకర్లను నేను ఇక్కడ చిన్న సైజు తీసుకున్నాను, మీరు కావాలంటే పెద్ద సైజు, మీడియం సైజు అయినా తీసుకోవచ్చు. ఇవి రెండు నిమిషాలు అలా పక్కన పెట్టేసి మరో పక్కన స్టవ్ ఆన్ చేసి ప్యాన్లోకి మసాలా ప్రిపేర్ చేయడానికి ఒక టేబుల్ స్పూన్ పల్లీలను తీసుకోవాలి. పల్లీలు ఇలా దోర దోరగా ఫ్రై చేశాక అలాగే ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక టేబుల్ స్పూన్ ఎండు కొబ్బరి ముక్కలు వేయాలి. అలాగే మూడు నాలుగు లవంగాలు, చిన్న దాల్చిన చెక్క ముక్క, ఒక ఇలాచి యాడ్ చేసి వీటిని బాగా ఫ్రై చేయండి. మంటని లో ఫ్లేమ్లో పెట్టి ఇవి ఏవి మాడిపోకుండా కాస్త దూర దూరగా లైట్గా ఇలా కలర్ చేంజ్ అయ్యే వరకు బాగా ఫ్రై చేయాలి. ఇవి ఇలా బాగా ఫ్రై చేశాక ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మీల్ మేకర్లని ఒక రెండు నిమిషాల తర్వాత ఇలా వాటర్ కాలుతాయి కాబట్టి ఇలా జాలిగిన్నెలోకి వడకట్టండి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా పైనుంచి కొంచెం చల్లటి నీళ్ళని యాడ్ చేసుకుందాం. ఇలా యాడ్ చేశాక ఇప్పుడు ఈ మీల్ మేకర్స్ని వాటర్ పిండుతూ ఇలా తీసుకోవాలి. ఇలా వాటర్ పిండడం వలన మీల్ మేకర్స్లో ఉండే ఏమైనా డస్ట్ పార్టికల్స్ ఉంటే రిమూవ్ అయిపోతాయి. సో ఇప్పుడు ఫ్రై చేయడానికి స్టవ్ ఆన్ చేసి ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకోండి. ఆయిల్ వేడయ్యాక ఈ మీల్ మేకర్స్ని యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఈ మీల్ మేకర్స్ని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి కాస్త లైట్గా ఫ్రై చేయాలన్నమాట. ఇలా కొంచెం లైట్గా ఫ్రై చేస్తే మనకి కర్రీ వండేటప్పుడు పీస్ పీస్లు అవ్వకుండా ఉంటాయన్నమాట. సో ఇప్పుడు కర్రీ చేయడానికి ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసుకోండి. ఆయిల్ వేడయ్యాక మసాలా దినుసులు రెండు మూడు లవంగాలు, బిర్యానీ ఆకు, చిన్న దాల్చిన చెక్క ముక్క, ఒక ఇలాచి వేసి ఫ్రై చేయండి. ఇవి ఇలా లైట్గా ఫ్రై చేశాక ఇందులోకి మూడు మీడియం సైజ్ ఉండే ఉల్లిపాయలను ఇలా సన్నగా తరిగి యాడ్ చేయండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఈ ఉల్లిపాయలను కాస్త లైట్గా కలర్ చేంజ్ అయ్యే వరకు బాగా ఫ్రై చేయాలి. ఇవి ఇలా ఫ్రై అవుతుండగా ఇందులోకి ఒక రెండు పచ్చిమిరపకాయలను ఇలా సన్నగా తరిగి యాడ్ చేయండి. మీరు కావాలంటే మూత పెట్టైనా ఒక రెండు మూడు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించవచ్చు. ఇవి ఇలా ఫ్రై అవుతుండగా మరో పక్కన చిన్న మిక్సీ గిన్నెలోకి మనం ఇందాక వేయించి పక్కన పెట్టిన పల్లీలు, ధనియాలు ఉన్నాయి కదా, ఈ దినుసులను యాడ్ చేసి మెత్తగా గ్రైండ్ చేసి తీసుకుందాం. అవసరం అనిపిస్తే కొంచెం వాటర్ యాడ్ చేసైనా ఇలా మెత్తగా గ్రైండ్ చేయండి. చూడండి, మరో పక్కన ఆనియన్స్ కూడా కాస్త లైట్గా ఫ్రై అయ్యాయి కదా. ఇప్పుడు ఇందులోకి రెండు మీడియం సైజులో ఉండే టమాటాలను ఇలా చిన్నగా తరిగి యాడ్ చేయండి. ఈ టమాటాలు కూడా అంతా కలిసే విధంగా ఒకసారి బాగా కలిపాక ఇప్పుడు ఇందులోకి అర టీ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేయండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఆయిల్లో బాగా ఫ్రై చేయాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇవంతా కలిసే విధంగా బాగా కలిపాక ఒక రెండు నిమిషాలు మూత పెట్టి ఉడికించండి. చూడండి, రెండు నిమిషాల తర్వాత ఇప్పుడు మనం ఇందాక గ్రైండ్ చేసి పెట్టిన పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ని యాడ్ చేసుకుందాం. ఇలా మొత్తం యాడ్ చేశాక అంతా కలిసే విధంగా బాగా కలపండి.
ఇప్పుడు మంటని లో టు మీడియం ఫ్లేమ్ మధ్యలో పెట్టి ఈ పేస్ట్ని ఆయిల్లో చక్కగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇలా ఒక రెండు మూడు నిమిషాలు మూత పెట్టి ఉడికిస్తే చక్కగా ఫ్రై అవుతుంది. ఇప్పుడు ఇందులోకి ఒక రెండు టీ స్పూన్ల కారం, one and half tea spoon వరకు సాల్ట్ యాడ్ చేయండి. ఇక్కడ సాల్ట్ అనేది మీ తినే టేస్ట్ని బట్టి యాడ్ చేసుకోవచ్చు. ఇలా ఉప్పు కారం యాడ్ చేశాక అంతా ఒకసారి బాగా కలిసే విధంగా కలపాలి. ఈ ఉప్పు కారం కూడా ఆయిల్లో కాస్త ఫ్రై అవ్వడానికి మూత పెట్టి లో ఫ్లేమ్లో ఒక రెండు మూడు నిమిషాలు ఉడికించండి. చూడండి, రెండు మూడు నిమిషాల తర్వాత ఆయిల్ పైకి తేలుతూ చక్కగా ఫ్రై అయింది కదా. ఇప్పుడు అంతా ఒకసారి బాగా కలిపి మీల్ మేకర్స్ని యాడ్ చేసుకుందాం. ఇవి యాడ్ చేశాక అంతా ఒకసారి బాగా కలిసే విధంగా కలపండి. ఇలా కలిపాక ఇప్పుడు ఇందులోకి గ్రేవీకి సరిపడా వాటర్ని యాడ్ చేసుకుందాం. ఇక్కడ వాటర్ వచ్చేసి ఒక కప్పు వరకే యాడ్ చేశాను. మీకు గ్రేవీ ఇంకొంచెం పల్చగా కావాలంటే ఇంకో అరకప్పు అయినా యాడ్ చేసుకోవచ్చు. సో ఇలా అంతా కలిపాక కొంచెం పుదీనా ఆకు చల్లి అంతా ఒకసారి బాగా కలిపి ఈ మీల్ మేకర్స్ మసాలాలో చక్కగా ఉడకడానికి మూత పెట్టి లో ఫ్లేమ్లో ఒక ఐదారు నిమిషాలు ఉడికించండి. చూడండి, ఐదారు నిమిషాల తర్వాత ఆయిల్ పైకి తేలుతూ చక్కగా ఉడికింది కదా. ఇప్పుడు ఫైనల్గా కొంచెం కొత్తిమీర ఆకు స్ప్రింకిల్ చేసి అంతా ఒకసారి బాగా కలిపారంటే ఎంతో టేస్టీ అయిన meal maker masala curry ready అయిపోయింది. చూడండి, కన్సిస్టెన్సీ కూడా కొంచెం దగ్గర పడింది కదా. ఈ టైంలోనే స్టవ్ ఆఫ్ చేసేసి సర్వ్ చేసుకోవడమే, అంతే. ఇది అన్నం, చపాతీ ఇలా ఎందులోకైనా సూపర్గా సెట్ అయిపోతుందండి. డెఫినెట్గా మీరు ఓసారి ఇదే ప్రాసెస్లో ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరింది, మీకు టేస్ట్ ఎలా వచ్చింది అనే ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్లో షేర్ చేయగలరు. అలాగే ఈ రెసిపీ నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి సింపుల్ అండ్ వెరైటీ రెసిపీస్ కొరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. ఇలా చేయడం వలన నేను పెట్టే లేటెస్ట్ రెసిపీస్ని మిస్ అవ్వకుండా ముందుగా మీరే చూడొచ్చు. Thanks for watching.